వేదికను అలంకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, సిఐ గారికి, అలాగే ఈరోజు సన్మానాన్ని అందుకుంటున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ, పుర ప్రముఖులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషకరమైన రోజు ఇది. ఎందుకంటే ఎప్పుడైనా మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు ఆఫీసర్లంతా కూర్చొని ఏసీలు వేసుకొని కూర్చుంటే మీరు చైర్లు మోసేది, క్లీనింగ్ చేసేది, టీలు కాఫీలు ఇచ్చేది, లేదా ఈ రకమైన పనులు చేసేది. ఈరోజు చూడండి, అంతా రివర్స్ అయ్యి పారిశుద్ధ్య కార్మికులు కూర్చొని ఉంటే ఆఫీసర్లంతా నిలబడుకొని ఉన్నారు. ఇదే కదా మార్పు అంటే. ఇంతకు మించి మార్పు ఏమి ఊహిస్తారు చెప్పండి మీరు? మార్పు వచ్చిందా లేదా? వచ్చిందా లేదమ్మా? తప్పనిసరిగా వచ్చింది. సో ఆఫీసర్ లాగా మీరు కూర్చొని ఆఫీసర్లంతా నిలబడుకొని ఉండడం అన్నది ఊహించిన మార్పు కాదు, ఊహించని మార్పు. ఇది కొనసాగుతుంది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికుడిని తక్కువగా చేసి చూడడం, వాళ్ళు సమాజంలో తక్కువ స్థాయి మనుషులని వాళ్ళని దూరంగా పెట్టడం, వాళ్లకు గౌరవం ఇవ్వకపోవడం, వాళ్ళ బాగోగులు చూసుకోకుండా పోవడం, వాళ్ళ కుటుంబాలని పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా దారుణమైన విషయాలు. ఊరు మా ఊరు బాగుండాలంటే పారిశుద్ధ్య కార్మికుడు బాగుండాలి. మూడు వందల నలభై రెండు మంది పారిశుద్ధ్య కార్మికులని వాళ్ళ కుటుంబాలని పట్టించుకుంటే ఆదోని మొత్తాన్ని పట్టించుకున్నట్టే నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి వీధిలో కూడా ఈ మూడు వందల నలభై రెండు మందిలో ఎవరో ఒకరు పోయి ఆ వీధి క్లీన్ చేయాలి, అక్కడ సమస్య చూడాలి, అక్కడ కాలువ క్లీన్ చేయాలి, అక్కడ సమస్య ఏదొచ్చినా చూడాలి, అక్కడ ఏమి గలీజు పడినా చేసేది పారిశుద్ధ్య కార్మికుడే. పోనీ ఏసినోడు ఏమైనా క్లీన్ చేస్తాడు అడగండి చూద్దాం ఎవడన్నా. ఏసినోడు కూడా క్లీన్ చేయడు, అది కూడా మనల్ని క్లీన్ చేయమంటాడు. ఓ మరి అంతగా అంతగా వాళ్ళకు సేవ చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో మూడు వందల నలభై రెండు మందిని, వీళ్ళని తప్పనిసరిగా పట్టించుకొని తీరాలే, వీళ్లకు గౌరవం ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాలకు భద్రత ఉండాలి.
వీళ్ళకు కూడా మేము చేసే పని చిన్నది కాదు, మేము చేసే పని ఎవరు చేయలేని పని, గర్ని గర్వంగా ఉండాలి. ఇన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. ఆయన పుట్టినరోజు పదిహేడవ తారీఖున గత నెల, ఆ రోజు మొదలైంది ఈ కార్యక్రమం, స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం. స్వచ్ఛతా హీ సేవ అంటే శుభ్రంగా ఉంటేనే సేవ. ఒక్కసారి అప్పుడప్పుడు అవుతాయి, మాకు కూడా జీతాలు పెంచడమో అదనో ఇదనో మీరు స్ట్రైక్ చేస్తారా? స్ట్రైక్ చేసిన వారం రోజులకి ఏమవుతుంది చెప్పండి? ఊరంతా గోల గోల ఉంటుంది. కా మున్సిపల్ ఆఫీస్కి ఫోన్లు చేసి, సార్ మా చెత్త ఎవరు తీసేవాడు లేడండి, అంత గలీజ్ అయిపోయిందండి, అదండి ఇదండి అంటారు. మరి మీరే చేసుకోండి అంటే చేసుకుంటారా వాళ్ళు? చేసుకోరు. ఏదో రకంగా సమస్య ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్, లేదా వేరే ఎంప్లాయీలను బట్టి క్లీన్ చేయించండి సార్ అంటారా తప్ప, ఎవడన్నా వచ్చి నేనే సేవ చేస్తాను, నేనే మా వీధిలో క్లీన్ చేసుకుంటా అన్నాడా? ఎవడన్నా చీపురు పట్టుకొని తిరిగినాడా? అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీ గారు వీళ్ల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టండి అనే సందర్భం. ఊర్లో ఎవడో మంచి వ్యాపారవేత్త తీసుకుని వచ్చి సన్మానం చేస్తారు, ఊర్లో బాగా చదువుకున్నాడు అని సన్మానం చేస్తారు, ఒకడు బాగా డబ్బులు ఉన్నాయని చెప్పి సన్మానం సొంతంగా చేయించుకుంటాడు శాలువాలేసి, నేను రాజకీయ నాయకుడు అని శాలువాలేసి సన్మానం చేసుకుంటాడు. కానీ ఏ రోజైనా సరే మన వీధిని క్లీన్ చేసేది పారిశుద్ధ్య కార్మికుడు, మన వీధిని క్లీన్ చేసేది ఈ పలాని మనిషి, ఆయనకు సన్మానం చేయాలని ఎప్పుడన్నా అడిగినాడా అని. అంతెందుకు, పారిశుద్ధ్య కార్మికుడు మన కళ్ళ ముందనే క్లీన్ చేస్తా ఉన్నాడు. పొద్దున్న లేచి పిలిచి టిఫిన్ పెడదామనో, అయ్యా కష్టపడుతున్నాడు ఒక టీ ఇద్దామని ఏ రోజన్నా మన ఊర్లో ఆలోచన చేస్తున్నారా అని. దయచేసి ఆదోని వాసులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయండి. ఇప్పుడైనా మీ వీధిలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ క్లీనింగ్ వర్కర్కి ఒక టీ ఇవ్వండి పొద్దున్న లేచి చాలు, ఎంత ఆనందపడతాడో. టిఫిన్ పెట్టండి, భోజనం ఇవ్వండి. పండగలు వచ్చినప్పుడు మీరు చేసుకున్నటువంటి స్వీట్లు గీట్లు చేసి పరమాణాలు ఇవ్వండి, భక్ష్యాలు ఇవ్వండి. ఏమయ్యా పండగలకు మీ ఇంట్లో అందరికీ బట్టలు కొంటావు కదా, మీ వీధిలో క్లీన్ చేసే మున్సిపాలిటీ వర్కర్కు బట్టలు కొనిస్తే పోయింది ఏంది?
ఇలాంటి మంచి సంస్కృతి ఏ రోజైతే ఊర్లో వస్తుందో ఆ ఊరు బాగుపడుతుంది అన్న ఆలోచన, ఆ ఊర్లో విలువలు ఉంటాయనేది ఆలోచన, ఆ ఊరు అందరూ. లేకపోతే ఏమవుతుంది, ఆ మూడు వందల నలభై ఐదు మంది కార్మికులు మున్సిపాలిటీలో ఉన్నవాళ్ళు, మున్సిపాలిటీలో లేని కార్మికులు కూడా ఒక వెయ్యి మంది ఉంటారా ఉండరా? ఉద్యోగస్తులు కాని వాళ్ళు, ఈ క్లీనింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఒక వెయ్యి మంది ఊర్లో ఉంటారు. అనాథరైజ్డ్ వర్కర్స్ ఉంటారు, కానీ అనార్గనైజ్డ్ లేబర్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఉంటారు రోజువారీ కూలీకి పనిచేసేవాళ్ళు. వాళ్ళంతా ఏమనుకుంటారు, వాళ్ళ కోపం ఉంటుంది ఈ సమాజం మీద, వాళ్ళ కసి ఉంటుంది ఈ సమాజం మీద. మమ్మల్ని దూరంగా పెడతా ఉన్నారు వీళ్ళు, మేము చేసే పని తక్కువగా చూపిస్తా ఉన్నారు, మాకు గౌరవం లేకుండా చేస్తా ఉన్నారనే కోపం సమాజం మీద వస్తుంది. ఇది రాకూడదు ఎప్పుడు కూడా. ఎప్పుడైతే చిన్న పని చేసే వాళ్ళని మనం గౌరవిస్తామో అతను మరింత గొప్పగా చేయడానికి ప్రయత్నం చేస్తాడు, మరింత బాగా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైతే చేసే పనిని తక్కువగా చేసి చూపిస్తామో ఆ రోజు వాళ్ళ కోపం ఉంటుంది. నేను అందుకే నేను నేను ఎక్కడ పారిశుద్ధ్య కార్మికులు కనపడితే అక్కడ ఒక నిమిషం కారు ఆపి బాగున్నావా అని అడిగిపోతాను. అడుగుతాను కదా మీ అందరినీ, అడుగుతాను కదా, ఎక్కడ కనబడితే అక్కడ ఆపుతాను. ఒక్క నిమిషం ఆగిపోయి నేను కొంపలంటే పోయేది ఏముంది అక్కడ పోయి. ఆ మీటింగ్లు అవి ఎప్పుడూ ఉంటాయి, రాజకీయాలు అవి జీవితకాలం ఉంటాయి. అక్కడ నిలబడి ఏమా బాగున్నావా, ఏమా బాగున్నావా అంటే అయిపోయింది. వాడికి ధైర్యం వస్తుంది, అరే ఇంకా బాగా చేయాలనే కోరిక వస్తుంది, మమ్మల్ని పట్టించుకుంటాన్నారనే భావన వస్తుంది. దీన్నే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వచ్ఛతా ఈ సేవ అనే ఒక ప్రత్యేకమైనటువంటి పది రోజుల కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఈరోజు చివరి రోజు గాంధీ జయంతితో ముగుస్తుంది. ఈరోజు గాంధీ గారు అదే చెప్పినారు, ఎవరు చెప్పినా సరే ఇల్లు ఎందుకంటే రోజుకు రెండు సార్లు ఊడుస్తాం, శుభ్రంగా ఎందుకు ఉంచుకుంటాం, వారానికి ఒకసారి ఊడ్చుకోవచ్చు కదా, ఏమవుతుంది ఏమవుతుంది చెప్పండి? అన్ని రోగాలు ఆ ఇంట్లోనే ఉంటాయి వారానికి ఒకసారి ఊడిస్తే, అంతేనా? అంతే కదా. అందువల్ల రోజు రెండు సార్లు ఊడవాల్సిందే, రెండు సార్లు క్లీన్గా పెట్టాల్సిందే, కడగాల్సిందే, మాప్ పెట్టాల్సిందే. ఊరు కూడా అంతే కదా, ఊరు రోజు క్లీన్ చేయాల్సిందే, చెత్త ఎత్తేయాల్సిందే, డస్ట్బిన్లు క్లీన్ చేయాల్సిందే. నాలుగు రోజులు డస్ట్బిన్ ఇంట్లో పెట్టుకోమనండి చూద్దాం ఎవరన్నా. అదేవిధంగా నాలుగు రోజులు డస్ట్బిన్లు మనం క్లీన్ చేయలేదనుకోండి ఊర్లో అంతా ఏమైపోద్ది, ఆ చుట్టుపక్కల కిలోమీటర్ వరకు స్మెల్ వచ్చి చస్తారు జనాలంతా కూడా, చేయలేదని కంప్లైంట్లు పెడతారు. కాబట్టి స్వచ్ఛంగా ఉంటేనే, అంటే శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం.
శుభ్రంగా ఉంటేనే జీవనం, శుభ్రంగా ఉంటేనే భవిష్యత్తు, శుభ్రంగా ఉంటేనే ఆకర్షిస్తుంది. ఎవరన్నా క్లీన్గా పెట్టుకున్నారనుకోండి ఇల్లు, అబ్బా ఇంకాసేపు కూర్చుందాం అనిపిస్తుంది. చండాలంగా అవి ఆడవాడు పడేస్తున్నారు అనుకోండి, ఎప్పుడు వెళ్ళిపోదాం ఇంట్లో నుంచి అనిపిస్తుంది. మామూలుగా నడుస్తూ ఉంటాడు, అక్కడ పెద్ద చెత్త కుప్ప కనబడుతుంది, గబగబా నడిచేస్తారు అక్కడ. ఎందుకని? వీలైనంత దూరంగా వెళ్ళిపోతాం దానికి. మరి మామూలుగా మెల్లిగా నడుచుకొని పోవచ్చు కదా. స్వచ్ఛత లేకపోతే మనం ఒక్క నిమిషం కూడా ఉండలేమని చెప్పే కార్యక్రమమే ఈ స్వచ్ఛత ఈ సేవ అనే కార్యక్రమం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ కూడా ఇప్పుడు కొంతమందిని పిలిచి, వార్డుకు ఒకరిని పిలిచి సన్మానించడం. అంటే మూడు వందల నలభై రెండు మందిలో ముప్పై మందిని సన్మానిస్తే మిగతా వాళ్ళు కూడా అబ్బా మా గౌరవం ఇచ్చారు, మమ్మల్ని సన్మానించారనే ఫీలింగ్ కోసం. మా నరేంద్ర మోదీ గారు చెప్పారు, మా ప్రధానమంత్రి పలుసార్లు చెప్పినాడు, పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నా తప్పు లేదు అన్నాడు. గొప్ప ప్రధానమంత్రి మీరు ఎప్పుడన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. చేశాడు ఆయన ఓ ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ గారు పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. ఈరోజు కూడా ఆ కార్యక్రమం చేస్తాం మేము. చేస్తే ఊర్లో అందరికీ కూడాను, రాష్ట్రంలో అందరికీ కూడాను, దేశంలో అందరికీ కూడాను ఒక రకమైనటువంటి ఆలోచన మొదలవ్వాలి, ఒక రకమైనటువంటి మీ పట్ల గౌరవం మొదలవ్వాలి. ఒక ఎమ్మెల్యే వచ్చి ఒక మున్సిపాలిటీ వర్కర్ కాళ్ళు కడిగినాడు అంటే ప్రజలు కూడా ఆలోచన చేయాలి, అరే ఎమ్మెల్యే కడగంగా లేదు అందరినీ కాళ్ళు కడగమని కాదు, గౌరవించమని, వాళ్ళని చూసుకోమని, వాళ్ళ గురించి మంచిగా ఆలోచన చేయమని, వాళ్ళు చేసే పనిని ప్రశంసించమని. ఈ విధమైన కార్యక్రమంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం. ఒకటి మాత్రం చెప్తాను, నేను ఎమ్మెల్యేగా, ఆఫీసర్లు అందరూ ఇక్కడ ఉన్నారు, మీకందరికీ హామీ ఇస్తాం, మూడు వందల నలభై రెండు మందికి జాగ్రత్తగా అన్ని రకాల అవసరాలు తీరుస్తాం. మీకు కావాల్సినటువంటి, నేను ఇంకా ఆ స్థాయిలో కనుక్కుంటాను, ఈరోజు ఈ విషయం వచ్చాను కాబట్టి కనుక్కుంటాను. మీకు రావాల్సినటువంటి గ్లౌజులు కానీ, డ్రెస్సులు కానీ, మెటీరియల్ కానీ, లేకపోతే మీకు రావాల్సినటువంటి సోపులో, షాంపూలో, ఇంకోటో బట్టలో ఇవన్నీ సరిగ్గా వస్తున్నాయా లేదా అని నేను ఎంక్వైరీ చేస్తాను.
రెండవది, మీ తప్పనిసరిగా మీరు క్లీన్ చేసేటప్పుడు ఆరోగ్యం తప్పనిసరిగా ఎంతో కొంత ఇబ్బంది పడుతుంది. మీ తప్పనిసరిగా ఆరోగ్య బీమా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే మీరు ఉద్యోగస్తులకి ఆరోగ్యశ్రీ రాదు, వస్తుందా? ఉద్యోగస్తులు కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డులు వస్తాయి. మీకున్నాయి ఆరోగ్యశ్రీ కార్డులు? ఈఎస్ఐ కార్డు, ఆరోగ్యశ్రీ ఉందా? లేదు కదా. ఈఎస్ఐ కార్డు పనిచేస్తుంది. ఈఎస్ఐ కార్డు ఉన్నాయా అందరికీ? కార్డులు ఉన్నాయా? ఈఎస్ఐ కార్డు పనిచేస్తుంది. దానితో పాటుగా జీవిత బీమా, అంటే ప్రమాదం జరిగితే, సబ్ కలెక్టర్ గారు చెప్పారు కదా, ప్రమాదం జరిగితే మీకు బీమా ఇవ్వాలి, అది ఉందా? అది లేకపోయినా మున్సిపాలిటీ నుంచి చిన్న మొత్తం ఏదన్నా ఉంటే దానికి ప్రతిపాదనలు పెట్టి మీకు జీవిత బీమాని ఏర్పాటు చేసే ఆ విషయం కూడా ఆలోచన చేస్తాం. తప్పనిసరిగా మీకు దుస్తులైనా, వస్తువులైనా, గ్లౌ లాంటి వాటివైనా సరే, మాస్కులైనా సరే, ప్రత్యేకమైనటువంటి బట్టలైనా, అలాగే సోపులు, షాంపూలు, లేదా మీరు శుభ్రంగా ఉండడానికి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీరు శుభ్రపడాలి కదా, మీరు ఇంటికి వెళ్ళాలంటే మీరు శుభ్రపడడానికి వీలుగా. మొన్న చూడండి, నాకు చాలా గర్వంగా అనిపించింది, విజయవాడలో వరదలు వస్తే విజయవాడలో అన్ని ఇళ్ళు మునిగిపోతే, మోకాళ్ళ లోతులో బురద చేరుకొని పోతే, ఆదోని నుంచి కూడా వంద మంది పారిశుద్ధ్య కార్మికులు వెళ్ళి విజయవాడ క్లీన్ చేసినారు. ఎంత గర్వకారణం చూడండి ఆదోనికి. మీరంతా కూడా మమ్మల్ని తలెత్తుకునేలాగా చేశారు. అక్కడికి వెళ్ళి ఆదోని నుంచి శానిటరీ టీం వచ్చిందండి, ఇంజనీర్లు వచ్చారండి, వాళ్ళు వచ్చారు, వీళ్ళు చివరికి పోలీసులు కూడా పోయినారు. మీరంతా పోయి మమ్మల్ని తలెత్తుకునేలాగా చేశారు. మాకు గర్వకారణమైన పని చేసి వచ్చారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను నేను. ఇదే మరింత మరింతగా కొనసాగుతుంది. మిమ్మల్ని పట్టించుకునే ప్రభుత్వం వచ్చింది. ఇది మంచి ప్రభుత్వము. మిమ్మల్ని పట్టించుకునే ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు, మిమ్మల్ని పట్టించుకునే ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వము అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.